MG63 న్యూస్కి స్వాగతం. పండుగలను శాంతి సామరస్యంగా జరుపుకోవాలని జిల్లా ఎస్పీ కె. నారాయణ రెడ్డి సూచించారు. శాంతి భద్రతల పరిరక్షణకు మీరంతా సహకరించాలని జిల్లా ఎస్పీ స్పష్టం చేశారు. శుక్రవారం వికారాబాద్ జిల్లా కేంద్రంలో గల అంబేద్కర్ భవనంలో పట్టణ సిఐ ఏ నాగరాజు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మత పెద్దలతో శాంతి సామరస్యం సమావేశానికి జిల్లా ఎస్పీ కె. నారాయణ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మాట్లాడుతూ, ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుతూ వికారాబాద్ పట్టణం రూరల్ ఏరియాలలో ప్రతిష్ఠించే వినాయక మండపాలకు పోలీసుల అనుమతి తప్పనిసరిగా తీసుకోవాలని సూచించారు. ప్రతి వినాయక మండపానికి జియో ట్యాగింగ్ ఏర్పాటు చేస్తామన్నారు. ఏ వినాయక మండపం దగ్గర ఏ సంఘటన జరిగినా వెంటనే పోలీసులకు సమాచారం అందుతుందని జిల్లా ఎస్పీ అన్నారు. జియో ట్యాపింగ్ వలన వినాయక మండపాల దగ్గర అనుకోని సంఘటన ఏదైనా జరిగితే వెంటనే పోలీసులు స్పందిస్తారని తెలిపారు.
మీరందరూ కూడా పిలవగానే స్పందించి వచ్చినందుకు మీ అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సో మన డిఎస్పీ గారు ఇంతకుముందు చెప్పినప్పుడు, అంటే బేసికల్గా మనకు రిజిస్ట్రేషన్ ఎందుకు అంటే దాన్ని రెగ్యులేట్ చేయడానికి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకు డేటా ఉంటే మనము ఫోర్స్ అక్కడికి అలాట్ చేయడానికి ప్రతి ఒక్క విగ్రహము నిమజ్జనానికి వెళ్ళేటప్పుడు తప్పకుండా డిపెండింగ్ అపాన్ the celebration ఆ ఏరియాలో ఆ విగ్రహం చుట్టూ ఎంతమంది భక్తులు ఉంటారు, వాళ్ళు ఎలా సెలబ్రేట్ చేసుకుని పోతారు, దాంతోపాటు మన పోలీస్ వారు కూడా ఉండి దాన్ని సురక్షితంగా ఆ నిమజ్జన ప్రాంతాల వరకు తీసుకెళ్ళి దాన్ని నిమజ్జనం చేసి మళ్ళీ తీసుకొని రావడం, దీని కొరకు మనకి ఫోర్స్ అనేది కావాలి. అట్ the same time మన గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా అన్ని విగ్రహాలకు కూడా ఎలక్ట్రిసిటీ ఫ్రీ ఇవ్వాలని కూడా సారు చెప్పడం జరిగింది. దాని తగ్గట్టు మనకు ఇది ఫ్రీగా అందరూ తీసుకుంటారు. బట్ దానికి కూడా ఎలక్ట్రిసిటీ వాళ్ళకు కూడా ఎక్కడెక్కడ ఈ కనెక్షన్స్ తీసుకుంటున్నారని వాళ్ళకు కూడా డేటా కావాలి. ఇదే కాకుండా మీరు కూడా ఒక కమిటీ, అంటే ఇది సెలబ్రేషన్ ఎక్కువగా మనకు చూస్తే పిల్లవాళ్ళు, యువకులు అంతా ఎక్కువగా సెలబ్రేట్ చేసుకుంటారు. దాంతోపాటు పెద్దవాళ్ళు కూడా ఈ కమిటీలో ఉన్నట్టు అయితే మీరు రెగ్యులేట్ చేస్తారు. మేము ఎప్పుడూ అక్కడికి రావడం కష్టమవుతుంది. మేము ఓన్లీ will keep data. ఎప్పుడైతే మనము నిమజ్జనాన్ని తీసుకెళ్తున్నామో ఆ కొద్ది సమయంలోనే మేము దాన్ని చూస్తాము. మిగతా టైంలో అంతా కూడా అక్కడ కమిటీ మెంబర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళే దీన్ని రెస్పాన్సిబిలిటీ తీసుకోవాల్సి వస్తుంది. అండ్ సిమిలర్గా కొన్ని కొన్ని ఇప్పుడు ఆ లడ్డు పోవడం కానీ, లేకపోతే అక్కడి నుంచి పూజ సామాగ్రి ఏదన్నా మిస్ అవ్వడం కానీ, అలాంటప్పుడు ఇమీడియట్గా దాన్ని ఏదో సోషల్ మీడియాలో పెట్టడం, వైరల్ చేయడము, దాని ద్వారా మళ్ళీ చిన్న గొడవలు రావడం అట్లాంటివి కాకుండా ఈ పెద్దవాళ్ళు కమిటీలో ఉంటే అక్కడ ఏం జరిగింది, ఎలా జరిగింది అనే ఉద్దేశంతో మనం దాన్ని అనలైజ్ చేసుకుంటాం. అనలైజ్ చేసుకొని అది వైరల్ అవ్వకుండా మనం అక్కడక్కడ న్యూట్రలైజ్ చేసుకోవాలి. ఏ ప్రాబ్లం ఉన్నా కూడా ప్రతి ఒక్క ప్రాబ్లంకి ఒక సొల్యూషన్ ఉంది. మనం ఏదైనా చిన్నది జరిగినా కూడా అది మీలో మీరు చర్చించుకొని మీరు మా దృష్టికి తీసుకొచ్చినట్టయితే తప్పకుండా దాంతో అక్కడ ఏం తప్పిదం జరిగింది, దాన్ని మనం ఎలా రెక్టిఫై చేయాలి, దాంతో ఏమైనా మిస్చీఫ్ ఉంటే తప్పకుండా మనం లీగల్గా యాక్షన్ ఎలా తీసుకోవాలి అని మనము తప్పకుండా చేస్తాము.
అండ్ ఇంతవరకు వికారాబాద్ పట్టణంలో కూడా నేను ఇక్కడికి వచ్చే ముందు కూడా డేటా చూశాను. చాలా ఆల్మోస్ట్ కొన్ని డికేడ్స్ నుంచి, కొన్ని దశాబ్దాల నుంచి కూడా ఏమి మనకు గొడవ జరిగినట్టుగానే లేదు. చాలా డిసిప్లిన్డ్గా వికారాబాద్ పట్టణ ప్రజలు అండ్ వికారాబాద్ అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీలో కూడా ఎక్కడ కూడా మనకు ఏ సంఘటన, మనకు అడ్వర్స్ సంఘటన ఏది లేకుండా కూడా మంచిగా చేసుకుంటూ వచ్చారు. ఈ సంవత్సరం కూడా అట్టనే మంచిగా చేయాలనే ఉద్దేశంతో ఈ మనము ఈ పీస్ కమిటీ మీటింగ్ పెట్టడం జరుగుతుంది. దీంతో ఇన్వేజన్ ఆఫ్ ప్రైవసీ, మరి ఎందుకు మనము ఈ డేటా మనం ఎందుకు ఇవ్వాలి పోలీస్ వారికి అన్నట్టు కాకుండా, this is మన కంబైన్డ్గా ప్రతి ఒక్క దాంతో మనం చేసే ప్రతి ఒక్క పనిలో కూడా మనకు డేటా ఉండాలి. దాని తగ్గట్టు ఇప్పుడు పోలీస్ సిబ్బంది మనకి ఎక్కువ కావాల్సిన నెక్స్ట్ టైం మనం ఇది ప్రొజెక్షన్ కూడా చేసుకుంటాం. మనకు పోలీస్ సిబ్బంది కావాలి, అడిషనల్ పోలీస్ ఫోర్స్ కావాలి, దాంతో రిక్రూట్మెంట్లో కానీ లేకపోతే మనకు డిప్లాయ్మెంట్లో కానీ ఇది పనికి వస్తుంది చాలా వరకు, ఇది చూసుకోవాలి. అండ్ ఇంతకుముందు కూడా చాలా భక్తి శ్రద్ధలతో చాలా వరకు మంచిగా చేశారు. ఈ సంవత్సరం కూడా ఎటువంటి మనకు అడ్వర్స్ ఇంపాక్ట్ లేకుండా, అడ్వర్స్ ఘటన లేకుండా ఈ సంవత్సరం కూడా చేస్తారని మీ అందరు కూడా, అందరూ మీరు ఇక్కడ ఉండి కూర్చుండే వాళ్ళందరూ కూడా, ఇంకా రాని వాళ్ళందరూ కూడా your all experienced people, మంచిగా చేశారు. ఈ సంవత్సరం కూడా మంచిగా చేస్తారని నేను ఆశిస్తున్నాను. మన వినాయక ఉత్సవ కమిటీ సభ్యులంతా కూడా ఇక్కడ ఉన్నారు. వాళ్ళకు నేను కూడా వాళ్ళతో మాట్లాడుతాను. దీని తర్వాత నేను లేట్గా రావడం జరిగింది. అండ్ ఇక్కడ మన మైనారిటీ పెద్దలు అండ్ హిందూ మత పెద్దలు, మైనారిటీ మత పెద్దలు అందరితో కూడా మళ్ళీ ఇంకోసారి చర్చించి మనం ఈ నిమజ్జనంకు పోయే ముందు కూడా అట్లా కాకుండా ఎటువంటి పరిస్థితిలో తాగి విగ్రహం అమ్మటి పెద్ద ఎత్తున ఇది భక్తి శ్రద్ధలతో చేసుకోవాల్సిన పండగ కాబట్టి దయచేసి ఎవరు కూడా తాగి అల్లరి చేయడం అట్లా కాకుండా హై డెసిబెల్స్ ఆఫ్ సౌండ్ కూడా, ఎందుకంటే సుప్రీంకోర్టులో కొన్ని లక్షల పిటిషన్లు వెళ్ళిన తర్వాత మనకు అపెక్స్ కోర్టు, సుప్రీంకోర్టు అనేది ఒక జడ్జిమెంట్ దీంతో డైరెక్షన్ తీసుకురావడం జరిగింది. మనకి ఇన్ని డెసిబెల్స్ సౌండ్ ఉండాలి అండ్ సౌండ్ ఈ రోజు మార్నింగ్ 6 నుంచి 10 లోపల ఉండాలి అనే ఉద్దేశంతో అది పోలీసు వారు ఇచ్చింది కాదు, that's a judgement from the apex court of India, Supreme Court of India నుంచి వచ్చిన జడ్జిమెంట్. దాని ప్రకారం మనము, ఎందుకంటే ఇంతకుముందు చెప్పినట్టు లక్షల పిటిషన్లు అక్కడికి వెళ్ళిన తర్వాత వచ్చిన జడ్జిమెంట్ ఇది. దాని తగ్గట్టు చాలామంది, కొంతమందికి హెల్త్ ఇష్యూస్ ఉంటాయి, కొంతమందికి సౌండ్ అలర్జీ ఉంటుంది, చాలా ఇష్యూస్ ఉంటాయి. సో అటువంటి వాళ్ళని కూడా మనం రెస్పెక్ట్ చేస్తూ మిగతా టైంలో చేయాల్సిన సెలబ్రేషన్కి ఎటువంటి పరిస్థితిలో ఆటంకం కలగకుండా మనం దీన్ని బాధ్యతగా ఏది చేసినా కూడా మనం డిసిప్లిన్గా బాధ్యతగా చేసుకొని ఎటువంటి పరిస్థితిలో ఈ స్పిరిచువాలిటీ కానీ లేకపోతే ఈ మనకైతే ఫన్ అయితే ఉందో, మన ఏదైతే అది కాంప్రమైజ్ అవ్వకుండా ఈ పండుగను ఎప్పుడులాగా కాకుండా ఇంకా మంచిగా ఈ సంవత్సరం భక్తి శ్రద్ధలతో ఇంకా మంచిగా ఘనంగా వైభవంగా నిర్వహించాలని చెప్పేసి మీ అందరినీ నేను వేడుకుంటున్నాను. తప్పకుండా మీరందరూ ఆ పని చేస్తారని కూడా నాకు నమ్మకం ఉంది. తప్పకుండా ఆ రోజు నిమజ్జనం రోజు కూడా మా పోలీస్ సిబ్బంది, ఈవెన్ మేము కూడా తప్పకుండా అన్ని ప్రదేశాలు, ఇంపార్టెంట్ ఐడల్స్ కూడా విజిట్ చేస్తాము. అండ్ ఇక్కడికి ఈరోజు పిలవగానే మీరందరూ కూడా, పెద్దలందరూ కూడా, వినాయక్ గణేష్ ఉత్సవ సమితి మెంబర్స్ ప్లస్ మిలాదున్ నబీ సమితి.